Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి జూలై 1, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్ గవర్నమెంట్ ఇవాళ నుంచి కొత్త నిబంధన తీసుకొచ్చింది కదా. కువైట్లో ఎవరైతే ప్రైవేట్ రంగంలో పనిచేసేటువంటి ఉద్యోగస్తులు ఉంటారో, అంటే సూన్ వీసా కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు కువైట్ నుంచి బయట దేశాలకు వెళ్ళాలి అనుకున్నటువంటి వారి సొంత దేశాలకు కానీ లేదా ఎక్కడికైనా సరే కువైట్ నుంచి బయట వెళ్ళాలి అంటే తప్పనిసరిగా ఎగ్జిట్ పర్మిట్ అనేది ఉండాలని చెప్పేసి నిబంధన తీసుకొచ్చారు కదా. అందులో భాగంగా ఇప్పటి వరకు సుమారు ఒక 35,000 మందికి సంబంధించినటువంటి ఎగ్జిట్ పర్మిట్లని ఆమోదించినట్లు కువైట్కి సంబంధించినటువంటి PAM అనగా public authority for man power వాళ్ళు తెలియజేస్తున్నారు. అలాగే ఈ ఎగ్జిట్ పర్మిట్లు పొందాలి అంటే కార్మికుడు వచ్చి సాహిల్ అప్లికేషన్ లేదంటే ఆషల్ పోర్టల్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దానికి అనుమతి అనేటువంటిది ఆ సంస్థ ఈ సాహిల్ కానీ ఆషల్కి సంబంధించినటువంటి బిజినెస్ వర్షన్ ఏదైతే ఉంటుందో, సాహిల్లో వచ్చి బిజినెస్ అప్లికేషన్ ఉంటుంది, అలాగే ఆషల్లో వచ్చి కార్పొరేట్ పోర్టల్ ఉంటుంది. దాని ద్వారా వాళ్ళు అప్రూవల్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా వాళ్ళు అప్రూవల్ ఇవ్వాల్సి ఉంటుంది. అది కూడా 24 అవర్స్ ఈ సర్వీస్ అయితే అందుబాటులో ఉంటుంది కాబట్టి కంపెనీ ఎప్పుడైనా సరే అనుమతి ఇవ్వాల్సి ఉంటుంది అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఒకవేళ ఆ కంపెనీ కనుక వీళ్ళు ఈ విధంగా రిక్వెస్ట్ పెట్టినప్పుడు వాటికి స్పందించకుండా, లేదు వాళ్ళకి అప్రూవల్ ఇవ్వడం జాప్యం చేసినా, లేదు ఇంకా వేరే ఏదైనా సరే చేసినట్లయితే ఆ ఎంప్లాయ్ ఎవరైతే ఉంటారో, ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో అతను కంప్లైంట్ చేయొచ్చు. కంప్లైంట్ చేసినప్పుడు ఆ సంస్థ పైన లీగల్గా చర్యలుగా తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే కొన్ని సంస్థలు ఏం చేస్తారంటే కావాలని ఉద్దేశపూర్వకంగా లేట్ చేయడం, లేదంటే సరైన సమయానికి ఇవ్వకపోవడం, ఇలాంటివి కొన్ని చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళని ఉద్దేశించి వాళ్ళు ఈ మాట చెప్పడం జరిగింది. ఆ విధంగా ఎవరైనా చేసినట్లయితే కంప్లైంట్ కానీ పెట్టినట్లయితే వాళ్ళపైన చర్యలు కూడా తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లోని మంత్రిత్వ శాఖలు మరియు ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసేటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో, మన ప్రవాసీయులతో సహా ఎవరైతే పనిచేస్తూ ఉంటారో అలాంటి వారికి సంబంధించినటువంటి జీతాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి నిర్మాణాన్ని పునర్నిర్మించబోతున్నట్లు తెలియజేస్తున్నారు. అంటే జీతాలు ప్రస్తుతానికి ఇస్తున్నారు కదా, అందులో కొన్ని మార్పులు చేర్పులు అయితే కనుక చేయబోతున్నట్లు తెలియజేస్తున్నారు. దీనికి గల కారణం ఏంటంటే ప్రభుత్వ సంస్థల్లో ప్రస్తుత వేతన వ్యవస్థ ఏదైతే ఉందో అందులో ఉన్నటువంటి లోపాలను పరిష్కరించడం కోసం అని చెప్పేసి ఈ చర్య తీసుకుంటున్నట్టు తెలియజేస్తున్నారు. అంటే ఇప్పుడు ఏవైతే జీతాలు ఇస్తున్నారో, చెల్లిస్తున్నారో అందులో కొన్ని లోటుపాట్లు అయితే కనుక ఉన్నాయి. సో వాటన్నిటిని సవరించడం కోసం చెప్పేసి ప్రస్తుతానికి ఈ పునర్నిర్మించబోతున్నారు. అంటే జీతాలు పెంచడమా లేదంటే తగ్గించడమా, వారి సీనియారిటీ ఏమిటి, వారికి ఉన్నటువంటి ప్రస్తుత జీతం స్కేల్ ఎంత ఉంది, వీటన్నిటిపైన వాళ్ళు ఒక కమిటీ అనేటువంటిది ఏర్పాటు చేసి మొత్తం అన్ని క్యాల్కులేషన్స్ చేసిన తర్వాత దీంట్లో మార్పులు చేస్తారు. అయితే జీతాలు భారీగా పెరగచ్చు, లేదంటే తగ్గిపోవచ్చు. సో ఏదైనప్పటికీ దీనికి సంబంధించిన అప్డేట్స్ అయితే కనుక రానున్నటువంటి రోజుల్లో మనకి తెలియనుంది. కువైట్లోని వాహా ప్రాంతంలో ఒక ప్రవాసీయుడు ఆత్మహత్యకి పాల్పడ్డాడు.
అతను ఏం చేశాడంటే చేతి మణికట్టుని పదునైనటువంటి ఒక చాకుతోటి కట్ చేసుకున్నాడు. విపరీతమైనటువంటి రక్తస్రావం జరిగింది. అయితే దీన్ని గమనించినటువంటి తోటి సహోద్యోగి ఎవరైతే ఉంటారో అతను సమాచారం అందించాడు భద్రతా అధికారులకి. పారామెడికల్ సిబ్బంది హుటాహుటిన అక్కడ చేరుకొని పరిశీలన చూడంగా అప్పటికే ఆ వ్యక్తి ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. ఎక్కువగా రక్తస్రావం జరగడంతో, ఎందుకంటే చేతి మణికట్టు అంటే మీకు తెలుసు ఇంకెంతటి బ్లీడింగ్ అవుతుందో, సో అంతటి రక్తం ఎక్కువగా బయట వచ్చేయడంతో అతను అప్పటికే ప్రాణాలు కోల్పోయినట్లు వారు నిర్ధారించారు. దీనిపైన ప్రస్తుతానికి కేసు అయితే కనుక నమోదు చేస్తున్నారు. అయితే దీనికి గల కారణాలు ఏమిటి, ఏ కారణం చేత అతను ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది, అలాగే అతను ఏ జాతీయతకు సంబంధించిన వాడు, వీటికి సంబంధించిన వివరాలు అయితే ఇంకా మనకి తెలియాల్సి ఉంది. కువైట్ గవర్నమెంట్ సముద్ర భద్రతను పెంచడంలో భాగంగా సముద్రంలో నిఘాని పెంచడం కోసం అని చెప్పేసి మానవరహిత ఉపరితల నౌకలు అంటే యుఎస్వీలు అనేసి అంటారు, వాటిని ప్రారంభించారు. అంటే ఇవి చిన్న సైజు బోట్లులాగా ఉంటాయి చూడడానికి, స్పీడ్ బోట్లు ఉంటాయి కదా, ఆ విధంగా ఉంటాయి చూడడానికి. కానీ ఇందులో మనిషి అయితే కనుక ఉండరు, ఆటోమేటిక్గా పనిచేస్తాయి, ఆటో పైలట్ ఉంటుంది. అలాగే వీటిని మానిటర్ చేయొచ్చు, వీటిని కంట్రోల్ చేయొచ్చు అనమాట కంట్రోల్ రూమ్ నుంచి. సో ఆ విధంగా వీటిని తయారు చేయడం జరిగింది. సో వాటిని అధికారికంగా నిన్న లాంచ్ చేశారు. సో ఇవి సముద్రంలోని ఎక్కడైనా మానవులు వెళ్ళలేనటువంటి ప్లేస్ కూడా వీటిని పంపించడానికి, లేదా ఏదైనా ఎమర్జెన్సీలో వీటిని గస్తీ కోసం చెప్పేసి ఉపయోగించడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఆ విధంగా వీళ్ళు ప్రస్తుతానికి వీటిని ఏర్పాటు చేశారు. సో వాటి ద్వారా ఏంటంటే సముద్ర భద్రత అనేటువంటి ఇంకా పెంచడం జరుగుతుంది. ఎవరికైనా కువైట్లోకి రాకుండా ఉండడం కోసం ఇలాంటివి బాగా పనిచేస్తాయి. ఎందుకంటే మనుషులైనా సరే ఒకసారి చూసి చూడకుండా ఉండొచ్చు, కానీ ఈ విధంగా సిస్టమ్ ద్వారా పనిచేసేటువంటివి తప్పనిసరిగా మానిటరింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ యూఎస్వీలని కనుక ప్రారంభించారు. కువైట్లోని షువేక్ ఏరియా ఏదైతే ఉందో ఈ ఏరియాలో జహరా వైపులో వస్తున్నటువంటి రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్లు రెండు వాహనాలు ఢీకొన్నాయి. ఈ రెండు వాహనాలు ఢీకొన్నటువంటి ఘటనలో మంటలు చెలరేగడంతో షువేక్కి సంబంధించినటువంటి అగ్నిమాపక శాఖ వాళ్ళు అక్కడ చేరుకొని ఆ మంటలను కబ్జా తీసుకొచ్చారు. కాకపోతే ఈ ప్రమాదం కారణంగా ముగ్గురికి తీవ్రమైన గాయాలైనట్లు తెలియజేస్తున్నారు. ఆ ముగ్గురిని కూడా చికిత్స కోసం చెప్పేసి దగ్గరలో ఉన్న హాస్పిటల్ తరలించారు. కువైట్లో ఇవాళ వాతావరణం అయితే కనుక కొద్దిగా పర్లేదని చెప్పేసి మనం చెప్పుకోవాలి. కాకపోతే దుమ్ముతో కూడినటువంటి వాతావరణం ఉంది. అది నిన్నటి విషయానికి వచ్చినట్లయితే నిన్న కువైట్లో 52 డిగ్రీల ఉష్ణోగ్రత అయితే కనుక నమోదైంది. 3వ తేదీ నుంచి కువైట్లో 15వ తారీఖు వరకు విపరీతమైనటువంటి ఎండలు ఉంటాయని చెప్పేసి అంటున్నారు. విపరీతమైనటువంటి వేడి గాలులు ఉంటాయి, అలాగే దుమ్ముతో కూడినటువంటి వాతావరణం కూడా ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కొన్నిసార్లు ఈ దృశ్యమాన్యత అటువంటిది 1000 మీటర్ల కన్నా తగ్గిపోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. అంటే 1 కిలోమీటర్ కన్నా తక్కువే ఉంటుంది. సో ఆ విధంగా ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. సో వేడి గాలులు ఒకవైపు, అలాగే దుమ్ము తుఫాను కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి, దుమ్ముతో కూడినటువంటి గాలులు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ 15 రోజులు మాత్రం డ్రైవర్ సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఎవరైతే ఉబ్బసము, ఆస్మా ఇవి ఉంటాయి కదా, సో అలాంటివి, అలాగే అలర్జీలు ఉండేవాళ్ళు, సైనసైటిస్ ప్రాబ్లం ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు మాత్రం తప్పనిసరిగా మాస్కులు ధరించండి. అలాగే తగినటువంటి జాగ్రత్తలు అయితే కనుక తీసుకోండి.
ప్రముఖ మెజిషియన్ మరియు రచయిత అయినటువంటి డాక్టర్ బివి పట్టాభిరామ్ గారు ఇక మనకు లేరు. ఆయన ఒక రచయిత అలాగే మ్యూజిషియనే కాకుండా ఆయన ఒక వ్యక్తిత్వ వికాసకుడు కూడా. అంటే మోటివేషనల్ స్పీచెస్ ఇస్తుంటారు కదా, అవి కూడా చాలా ఎక్కువగానే ఇచ్చారు. ఆయన చాలా రచనలు అయితే చేయడం జరిగింది. ఇలాంటి ఆయన గుండెపోటు రావడంతో హైదరాబాద్లో ఒక హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు. అయితే అడ్మిట్ అయిన తర్వాత అతను ప్రాణాలు కూడా కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. ఆయన 1950లో జన్మించారు. దాని తర్వాత ఆయనకి ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు వచ్చినా సరే వాటిని ఎదుర్కొని మళ్ళీ ఆయన ఈ మ్యూజిషియన్గా అలాగే ఈ మోటివేషనల్ స్పీచెస్ దిశగా ఇతనికి ఆయన అడుగులు వేయడం జరిగింది. సో అందులో బాగా రాణించారని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఆయన ద్వారా ఎంతోమంది బాగుపడ్డారని చెప్పేసి కూడా మనం చెప్పుకోవాలి. కాకపోతే అలాంటి వ్యక్తి గుండెపోటు రావడంతో ఒకసారిగా ఇప్పుడు ప్రాణాలు కోల్పోయారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యం పట్ల కొద్దిగా జాగ్రత్తగా తీసుకోండి. నిన్నటి వరకు ఆయన బాగా ఉన్నారు, సడన్గా గుండెపోటు రావడంతో ఏం జరిగింది, ప్రాణాలు కోల్పోయారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈరోజు ఉన్న వాళ్ళం రేపు లేదు. కాబట్టి ఆరోగ్యం పట్ల మాత్రం తగినటువంటి జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఎందుకంటే మనకి డబ్బులున్నా లేకపోయినా ఏదో ఒక విధంగా బతకచ్చాము, కానీ ఆరోగ్యంగా లేకపోతే బతకలేము. కాబట్టి ఆరోగ్యం పట్ల మాత్రం తగినటువంటి జాగ్రత్తలు అయితే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తీసుకోండి. హైదరాబాద్లోని సిగాచి ఫార్మా యూనిట్లో సంభవించినటువంటి పేలుడు ఏదైతే ఉందో అక్కడ ఒక రియాక్టర్ పేలడంతో ఈ పేలుడు సంభవించింది. ఇందులో ఇప్పటి వరకు 36 మంది ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. అలాగే చాలామంది హాస్పిటల్ అయితే కనుక ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతుంది. అందులో చాలామంది పరిస్థితి అయితే కనుక విషమంగా ఉన్నట్లు కూడా తెలియజేస్తున్నారు. అంటే చాలా సీరియస్గా ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు. అయితే దీనిపైన హైదరాబాద్కి సంబంధించిన తెలంగాణకు సంబంధించిన ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి సందర్శించడం జరిగింది. ఆ ప్రమాదం ఎలా జరిగింది ఏంటనేది తెలుసుకున్నారు. అలాగే ఎవరైతే ప్రస్తుతానికి గాయపడి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారో వాళ్ళని కూడా పరామర్శించడం జరిగింది వెళ్ళి. అలాగే ఎవరైతే ప్రస్తుతానికి ప్రాణాలు కోల్పోయారో వారిని కూడా ఆదుకుంటాము, ఒక్కొక్కరికి ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో వారికి 1 కోటి రూపాయల వరకు నష్టపరిహారం అందేలాగా చూస్తామని చెప్పేసి కూడా హామీ ఇచ్చారు. సో ఏదైనప్పటికీ అడపాదడపా మన తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటి సంఘటనలు ఏదైనా చోటు చేసుకుంటూనే ఉన్నాయి. ఈ ఫ్యాక్టరీల్లో రియాక్టర్స్ ఎక్కువగా పేలిపోవడం, వాటి వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి సంఘటనలు భవిష్యత్తులో పునరావృతం కాకూడదని చెప్పేసి ఎప్పటికప్పుడు మెయింటెనెన్స్ వర్క్ అనేది జరగాలని చెప్పేసి మనం అయితే కోరుకుందాం. ఎందుకంటే గతంలో జరిగినటువంటి ప్రమాదాలన్నీ కూడా మెయింటెనెన్స్ సరిగ్గా లేకపోవడం జరిగాయని చెప్పేసి ఫైనల్గా తేల్చుండారు. సో ఇప్పుడు కూడా ఇక్కడ ఏం జరిగింది ఏమిటనేది ప్రస్తుతానికి అయితే దర్యాప్తు జరుగుతుంది. సో ఎక్కడ లోపం ఏమిటనేది రానున్న రోజుల్లో తెలుస్తుంది. సో ఏదైనప్పటికీ ఒక చిన్న తప్పిదం వల్ల చూడండి ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు అక్కడ. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక వర్కర్ కావాలని చెప్పేసి అంటున్నారు. ఒక ముసలావిడిని చూసుకోవడానికి లేడీ వర్కర్ కావాలని చెప్పేసి అంటున్నారు. మంచి జీతం అయితే ఇస్తామని చెప్పేసి అంటున్నారు. సో మీలో ఎవరైనా సరే కువైట్ వాళ్ళకి సంబంధించిన ఒక ముసలావిడిని చూసుకోవడానికి ఇంట్రెస్ట్ అనుకున్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి జాబర్ అల్ అహ్మద్ ఈ ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో టెంపరీగా ఒక 3 నుంచి 4 నెలల పాటు పనిచేయడానికి ఒక డ్రైవర్ కావాలని చెప్పేసి అంటున్నారు. మంచి జీతం అయితే ఇస్తామని చెప్పేసి అంటున్నారు. సో మీలో ఎవరికైనా సరే డ్రైవర్ పని కావాలి, అది కూడా టెంపరీగా కావాలి అనుకుంటే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 279 రూపాయల 75 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి మళ్ళీ స్వల్పంగా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 30 దినార్ల 278 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం ఉండగా బిస్కెట్ల రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 33 దినార్ల 19 పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.